ఏనుగుల దాడిలో మామిడి తోటలు నష్టపోయిన రైతులకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నష్టపరిహారం చెక్కులను పంపిణీ చేశారు. ఏనుగుల దాడిలో మామిడి తోట రైతులకు నష్టపరిహారం చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే. రేణిగుంట మండలంలోని మామండూరు గ్రామ పరిధిలోని మామిడి తోటలపై ఏనుగులు దాడి చేసి తీవ్ర నష్టం కలిగించి 16 మంది రైతులకు నష్టపరిహారం మామండూరు గ్రామంలో శుక్రవారం 2,25,500 రూపాయల చెక్కును శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా మండల అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అత్యంత మెజారిటీతో గెలిపించారు. అట్లనే మన గ్రామంలో కూడా దగ్గర 150 పైచిలుకు ఓట్లు మనకి ప్లస్ రావడం అనేది తెలిసిన విషయమే. 190 ఓట్లు బాగా బ్రహ్మాండంగా అందరూ కూడా చేశారు. నా దృష్టికి ఈ ఏనుగుల గోల అప్పుడు వచ్చింది. వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆ రోజు నాకు గుర్తుండి రాత్రి 7:30 8 గంటలకి మన ఉన్న గ్రామస్తులు ఫోన్ చేశారు. అట్నే ఫోటోలు కూడా పెట్టారు. చాలా బాధాకర విషయం, చేతికొచ్చిన పంటకి ఆ ఏనుగులు వచ్చింది ధ్వంసం చేయడం అన్నీ కూడా ప్రతి ఏప్రిల్ మే నెలల్లో జరిగిన, ఏప్రిల్ మేలో ఉన్నప్పుడు ఆ పూత ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో ఏనుగులు రావడం, తినడం, ధ్వంసం చేయడం, రైతు కళ్ళల్లో మన బాధ చూస్తే నిజంగా బాధ వేసింది. ఆ పేరు గుర్తులేదు కానీ ఆ రోజు ఒక మన ఊరి నుంచి పోయిన వెంటనే ఇమ్మీడియట్గా సుదర్శన్ రెడ్డి గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యి, సార్ ఇది ఎప్పుడు ఉండే విషయమే జరుగుతుంది, మరి ఎప్పుడు ఉండే విషయానికి సొల్యూషన్ కావాలిగా, దాన్ని ఎట్లా చేయాలని చెప్పి ఇమీడియట్గా పవన్ కళ్యాణ్ గారికి లెటర్ రాయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడాను, వివేక్ గారు అని చెప్పి ఆ రోజు వివేక్ కదా డిఎఫ్ఓ గారు ఉన్నారు, వారితో మాట్లాడాను, కలెక్టర్ గారితో మాట్లాడాను. అట్టనే మాట్లాడి లోకేష్ అన్న కూడా మెసేజ్ పెట్టాను, అన్న ఈ రకంగా రైతులు ఇబ్బంది పడ్డారు మా గ్రామంలో అని చెప్పిన వెంటనే లోకేష్ గారు ఇమీడియట్ గా అది కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కి ఫార్వర్డ్ చేయడం, మాట్లాడడం. నేను ఇట జరిగింది 5 సంవత్సరాల్లో ఒక 10 సార్లు 15 సార్లు జరిగింది. ఈ కరకంపాడు పంచాయతీలు కావచ్చు, ఇక్కడ కావచ్చు, జరిగిన చాలా జరిగినాయి. కానీ ఎప్పుడు కూడా ఒక నాయకుడు అనేది చొరవ తీసుకోవాలి, వాళ్ళకి ఇబ్బందులు జరిగినప్పుడు ఉండాలి, నిలబడాలి. అందుకోసమే ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు ఇంత నమ్మకం పెట్టి గెలిపించినప్పుడు రైతన్నకు అన్యాయం జరిగినప్పుడు కాదు ఇది మనం ఉండాలని చెప్పి ఇమీడియట్ గా అందరూ డిపార్ట్మెంట్స్ వాళ్ళతో మాట్లాడుకొని ఈరోజు మరి కుటుంబ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి ఎంత చిత్తశుద్ధి ఉందో, ఏ రకంగా పేదవాడు ఒక రైతు పట్ల ఒక రైతు పక్షపాతి ఏ రకంగా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకోవడానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈరోజు గ్రామంలో 16 మందికి 2,25,500 రూపాయలు ఈరోజు నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మళ్ళా